సౌందర్య లహరి 32వ శ్లోకం. దీనిలో సమస్త పురుషార్థ ఘటనా స్వతంత్రమైన శ్రీ విద్యాతంత్రాన్ని అంటే శ్రీదేవి పంచదశాక్షరి మంత్రాన్ని గూర్చి చెప్పారు. శ్లోకం: శివశక్తిః కామః క్షితిరధరవిశీతకిరణః స్మరో హంసశక్రస్తదను చ పరామారహరయః హ్యమీ హృల్లేఖాభిస్తిసృభిరవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. దీని భావం: తల్లి, శివుడు అంటే కకారం, శక్తి ఏ కారం, కాముడు ఈ కారం, భూమి లకారం మొదటి కాండముగాను, రవి అంటే హకారం, సీత కిరణుడు సకారం, స్మరుడు కకారం, హంస హకారం, ఇంద్రుడు లకారం రెండవ కాండంగాను, తరువాత పరాశక్తి సకారము, మన్మధుడు కకారము, హరి లకారము మూడవ కాండముగాను, ఈ మూడు ఖండముల అవసానములలో అనగా విరామస్థానాలలో మూడు హ్రీంకారములతో కలిసి అవి నీ నామధేయమైన త్రిపుర సుందరి పంచదశి మహావిద్యకు అవయములుగా అమరియున్నాయి అని దీని భావం. ఈ శ్లోకాన్ని పారాయణం చేయటం వల్ల వచ్చే ఫలితము సకల విద్యాసిద్ధి, రసాయన సిద్ధి అని ఇవ్వడం జరిగింది.